హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు, లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్
పెట్టడానికి ఉందా?
ఎక్కడ ఇంత
అప్పుడు
ఎట్లా పెడతారా?
తీసే ఫస్ట్ తీసేయి నువ్వు.
తీసేయమంటా? ఎవరు ఎవరు చైర్మన్?
వైసీపీ వైసీపీ కార్యకర్త కాదు,
నీ హోదా నువ్వు వాడు,
చేయించాం సార్.
నువ్వు వైసీపీ కార్యకర్త లేక
నువ్వు సీఓ నువ్వు వాడు,
ఫస్ట్ తీసేయించండి
సీఈఓనా?
నీ నీ అధికారాన్ని వాడు.
ఫస్ట్.
ఇక్కడ అటు
చైర్మన్
అది కాదు,
కుదరదు.
సీఈఓ గారు, మీరు
అక్కడ నుంచి తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
జీవన సార్ చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
చేయించండి, ఇప్పుడే మార్చండి.
మా దగ్గర లేదు సార్, మేము చెప్తాం ఇప్పుడు పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపిచ్చి ఫస్ట్.
మరి ఎలా పెట్టారు? మరి ఎలా పెట్టారు?
తమాషా చేస్తారా? తీపిచ్చి ఫస్ట్, తీపిచ్చి ఫస్ట్.
అటెండర్ చెప్తాం.
అంటారా?
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది? ఎక్కడ ఉండాల్సింది?
చేయించాం సార్,
తమాషా చేస్తారు.
ఏం మాట్లాడతాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏం మాట్లాడతారు? ఎప్పుడు
కార్యాలయం ఇది. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
ఓకే ఓకే, రండి పోదాం రండి.
తీయించు ఫస్ట్, తీసే వరకు పోము మేము.
అక్కడ పెట్టు బాబు, అక్కడ అక్కడ పెట్టు బాబు,
బయట పెట్టు,
అక్కడ పెట్టు.
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారిది.
పోదాం
ఏ ఆడ పెట్టు,
పోము మేము.
పెట్టిన తర్వాత
ఎదురుకు పెట్టు, ఏ ఎదురుకు పెట్టాలి.
పెట్టే వరకు పోము. తీపిచ్చి
నీ నీ ఉద్యోగం జాగ్రత్త.
మా మేము పట్టించుకోలేదు సార్.
ముఖ్యమంత్రి
ఆమె చైర్మన్ చాంబరు మా చాంబర్లో
తీయండి.
చైర్మన్ ఛాంబర్
పెట్టాము.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది. చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్,
పెట్టండి, అక్కడ పెట్టండి,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు?
ఆడ ఆడ ఆడ
మీరు సీఈఓ మీరు ఏం చేస్తున్నారు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ప్రజాప్రతినిధి కదా, మేము
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి,
మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి అట్లాంటప్పుడు కాదు.
చేసుకుందాం.
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు.
రండి మీటింగ్ అక్కడికి పోదాం సార్, అక్కడికి పోదాం రండి.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాము.
మరి వాళ్ళ ఇంట్లో ఛాంబర్లో పెట్టుకోమను,
చెప్పినాము ఒకసారి చెప్
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
వాళ్ళ పర్సనల్ ఆఫీస్లో పెట్టుకోమను. ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
చెప్పినాం మేము చైర్మన్
ఆహా, అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
ఇది కాదు
నువ్వు రూల్స్ చూపించు.
పెట్టడానికి ఉందా? ఇది పర్సనల్ కార్యాలయమా? ఇది ఏమన్నా?
మేము పెట్టలేదు సార్.
తీసేయండి,
చెప్దాం సార్, చైర్మన్
ఇది పర్సనల్ కార్యాలయం ఏమన్నా?
తక్షణం తీసేయండి.
చెప్దాం,
హలో సార్,
కాదు,
చైర్మన్ చెప్దాం.
పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ లాస్ట్ మీటింగ్
పెట్టకూడదు చైర్మన్ చెప్దాం, చైర్మన్ చెప్దాం,
ఎక్కడ ఇంత ముందు తీసే ఫస్ట్, తీసేయి నువ్వు.
ఎవరు ఎవరు చైర్మన్?
చైర్మన్
నీ హోదా నువ్వు వాడు, నువ్వు
కార్యకర్త కాదు,
చేయించాం సార్,
సీఓ నువ్వు వాడు,
నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
ఫస్ట్ తీసేయించండి ఫస్ట్.
నీ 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 అధికారాన్ని వాడు. ఇక్కడ అటు
చైర్మన్ చేయి చేసాం
అది కాదు,
కుదరదు.
చేయించాం
సీఈఓ గారు, మీరు
అక్కడ నుంచి తీస్తే
చేయించాం సార్.
సీఈఓనేనా? మీరు సీఈఓ గారేనా?
సీఓనే సార్, చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
మనం చేయించండి, ఇప్పుడే మార్చండి.
మా దగ్గర లేదు కదా సార్, మేము చెప్తాం ఇప్పుడు పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి
మరి ఎలా పెట్టారు?
దో తీ
ఫస్ట్, తీపిచ్చి ఫస్ట్.
మరి ఎలా పెట్టారు?
తీ
తమాషా చేస్తాను,
అటెండర్
తీసు.
తీపిచ్చి ఫస్ట్,
అటెండర్ చెప్దాం.
ఏ అటండి రా, ఎవర్రా?
తీపిచ్చి ఫస్ట్. తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో?
మేము చెప్పాం, మేము
ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ నువ్వు తీపిచ్చా ఏంది?
ఎక్కడ ఉండాల్సింది?
చేయించాం సార్, చేయించాం
తమాషా చేస్తా.
ఏ ఏమంటే మాట్లాడతాడు?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
ఇప్పుడు మేము మేము మొన్ననే చెప్పాము, మొన్న చేయించాం, మేము తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచిండు, అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను. మాకు అభ్యంతరం.
చెప్దాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ, ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ, రెస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో. వైసీపీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎక్కడ పెడతారు అసలు? ప్రభుత్వ కార్యాలయమా?
వైసీపీ కార్యాలయమా? జియో మ్యూజిక్ రెస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో పెడతారా? ఏమన్నా వైసీపీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేకి?
రమ్మని ఎంతసేపు అవుతుంది సీఓని?
ఇది కూడా మేము గొడవ చేస్తే ఇక్కడ పెట్టింది, మేము చూసుకోలేదు ఆ రోజు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ పెట్టుకుంది. అదే వైసీపీ కార్యాలయం అనుకుంటా ఉన్నారు, వైసీపీ కార్యాలయం అనుకుంటా ఉన్నారు. వాళ్ళ ఇంట్లో చాంబర్లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీస్.
ఇది ప్రభుత్వ కార్యాలయం, ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు పెట్టడానికి ఉందా?
అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
తీసేయండి, ఆఫీస్ తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా?
ఎక్కడ తీసే ఫస్ట్ తీసేయి నువ్వు నీ హోదా నీ వాడు.
ఎట్లా పెడతారా? తీసేయమంటారు. ఎవరు ఎవరు తెచ్చారు? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
తీసేయండి, ఆఫీస్ తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా? పెట్టడానికి ఉందా? సీఓనేనా? మీరు సీఓ గారేనా? మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
చేయండి ఇప్పుడు మార్చండి.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
అటెండరా?
తమాషా చేస్తే కానీ తీపించు ఫస్ట్. తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది? ఎక్కడ ఉండాల్సింది? తమాషా చేస్తాను.
ఏమంటాను? ఏది మాట్లాడతాను? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోరా చూసుకోరా ఇవి?
మొన్న కూడా చూశాను నిన్ను.
చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయం ఇది. ఎట్లా చెప్తారు మీరు అట్లా? ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము. ఫోటో ఎక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు? ఆ ఫోటో ఎక్కడ పెట్టే వరకు పోము మేము. పెట్టే వరకు పోము.
ఎందుకు పెట్టారు?
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము. వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాం.
మరి
చెప్పినాము, ఒకసారి చెప్తాం ప్రజాప్రతినిధికి. ప్రజాప్రతినిధి వినాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు. రెస్ట్ రూమ్ పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో.
అయిపోయింది.